ఇది అందరి కోరికే. ఏజ్ ఎక్కువ ఉన్నా సరే చాలా ఏజ్ తక్కువగా కనిపించాలని అనుకుంటూ ఉంటారు కదా. అలా అనుకోవటంలో తప్పు లేదు. అలా అనుకున్న వాళ్ళు ఇవి పాటిస్తే తప్పకుండా వాళ్ళు ఏజ్ 6-10 ఇయర్స్ ఏజ్ తక్కువలాగా కనిపించవచ్చు. అది ఎలా అంటే, నెంబర్ 1, జంక్ ఫుడ్స్ తినకూడదు. బేకరీ ఐటమ్స్ ఎక్కువగా తినటం వలన ఒబేసిటీ వచ్చేస్తుంది. ఒబేసిటీ వల్ల వెయిట్ గెయిన్ అయ్యి వాళ్ళు ఏజ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. నెంబర్ 2, హైడ్రేట్గా ఉండాలి. వాటర్ రోజుకి 2-3 లీటర్స్ తప్పకుండా త్రాగాలి. వాటర్ త్రాగటం వలన హైడ్రేట్గా ఉంటారు. మూడవది, హెల్దీ డైట్ తీసుకోవాలి. నాలుగవది, తప్పకుండా ఎక్సర్సైజ్ చేయాలి. మీరు తెలిసే ఉంటుంది, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కనీసం 6 to 8 years age తక్కువలాగా కనిపిస్తారు. ఎందుకంటే వ్యాయామం చేయటం వల్ల బాడీలో ఉన్న మెటబాలిక్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. వేస్ట్ మెటబాలిక్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలా అవటం వల్ల మీరు చాలా హెల్దీగా యంగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.